7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు ముఖ్యంగా ఈ పప్పూరు రామాచార్యులు గారి యొక్క స్మారక దీనికి వర్ధన కమిటీకి మొదటిగా హృదయపూర్వక వారికి అభినందనలు తెలుపుతున్నా. బాలసుబ్రహ్మణ్యం గారు, నాగలింగయ్య గారు, నాగేంద్ర గారు, పూజారి ఈరన్న గారు, వీరేగాక పాత్రికేయులు, సాంస్కృతిక కార్యక్రమాలు, కవులు, కళాకారులు అందరికీ కూడా. ఎందుకంటే ఇక్కడ పప్పూరు రామాచార్యులు గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, సాధనా పత్రిక సంపాదకులు, మరియు అనంతపురంలో పురపాలక సంఘ అధ్యక్షునిగా, ధర్మవరం ఎమ్మెల్యేగా, మనకు ఇదొక మన శ్రీబాగ్ ఒడంబడికకు మన రాయలసీమ నుంచి కూడా ఒక వ్యక్తిగా ఉండి ఈ యొక్క అన్ని విధాలుగా మన సమాజంలో అందరినీ కూడా మంచి మార్గంలోకి నడిపించడానికి సాధనా పత్రిక అనేటువంటిది ఒక సాధనంగా స్వాతంత్ర సమయోధంలో ఒక సాధనంగా ఉపయోగపడింది. అటువంటి సాధనా పత్రిక ద్వారా అందరినీ ప్రజలను చైతన్యవంతం చేశారు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మేము ఆయన సమీప బంధువు కావడం నిజంగా మాకు పూర్వజన్మ సుకృతంగా, అదృష్టంగా భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఈ యొక్క పెద్దల యొక్క వర్ధంతులు, జయంతులు జరుపుకోవడం వల్ల మనము భావి భారత తరాలకు మార్గదర్శకంగా ఉంటుందని చెప్పి మరొకసారి ఈ యొక్క కమిటీకి హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ మేయర్ ద్వారా వారికి సన్మాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది.
రామాచార్యులు వర్ధంతి సందర్భంగా 53వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అందరూ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఆయనకి పూలమాల వేసి నివాళులు కూడా అర్పించడం జరిగింది. మన అనంతపురం జిల్లా వాసిగా ఆయన ఎంతో గొప్ప వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు, అనేక ఉద్యమాల్లో కూడా పాల్గొన్న వ్యక్తి పప్పూరు రామాచార్య గారు. అదేవిధంగా మొట్టమొదటిసారిగా నేను ఇప్పుడు ఏ విధంగా అయితే మున్సిపల్ కార్పొరేషన్ కి మేయర్ ఉన్నానో ఆయన మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన గొప్ప వ్యక్తి పప్పూరు రామాచార్యులు. అదే విధంగా గ్రంథాల సంస్థ కోసం కూడా అనేక కృషి చేసిన వ్యక్తి కూడా పప్పూరు రామాచార్య గారు. మరి ముఖ్యంగా ఎమ్మెల్యేగా కూడా ఆయన ధర్మవరం ఎమ్మెల్యే కూడా పనిచేయడం జరిగింది. శ్రీ సాధన పత్రికను తీసుకొచ్చి దాన్ని 30-40 ఏళ్ల పాటు నడిపించిన గొప్ప వ్యక్తి కూడా పప్పూరు రామాచార్యులు. అదే విధంగా ఈ విగ్రహం ఏర్పాటు చేసుకుని చాలా రోజులు అయింది. ఇక్కడ స్టెప్స్ లేవని చెప్పేసి మా దృష్టికి నాలుగు తీసుకొని రావడంతో మేము అప్పట్లో కూడా దీన్ని కూడా స్టెప్స్ కూడా చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే అన్న ఈ సర్కిల్ కి కూడా పప్పూరు రామాచార్యులు సర్కిల్ అని పెడదామని చెప్పి కూడా వీళ్ళందరూ కూడా రిప్రజెంట్ తీసుకురావడంతో మేము మొన్న జరిగిన సబ్జెక్ట్ కేవలం బడ్జెట్ సమావేశాలే కాబట్టి అది కూడా మేము సబ్జెక్ట్ రెడీ చేసాం. ఒక నెల లోపల జరగబోయే కౌన్సిల్ సమావేశం మనం పెట్టించి ఖచ్చితంగా దీన్ని తీర్మానం చేసి దీన్ని పప్పూరు రామాచార్య సర్కిల్ గా ఏర్పాటు చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ధన్యవాదాలు తెలుసుకుంటాం.
పప్పూరు రామాచార్య సర్కిల్ గా
యొక్క 53వ వర్ధంతి సందర్భంగా స్మారక కమిటీకి మరి దానికి సంబంధించినటువంటి సభ్యులకు, నాగలింగమయ్య గారికి, మేయర్ గారికి, మరియు వారి బంధువులకి, మిత్రులకు, పత్రిక అందరికీ నమస్కారం తెలుపుతూ వారిపైన ఆ కవిత్వం రాశాను వీరి కోరిక మేరకు. నా పేరు డాక్టర్ అంకే రామలింగమయ్య. కవిత్వము. అనంతాంధ్రదేశ ప్రజాస్ఫూర్తి ప్రదాత శ్రీ శ్రీ పప్పూరు రామాచార్యులు.
ఏ తెరమున ఏ దేశము కలదో, ఏ కరువున ఏ ప్రాంతము కలదో, ఏ సమాజమున ఏ మహనీయుడు కలడో, అదే అదే మన అనంతాంధ్ర రాయలసీమ దేశంబున జనగుండలలో కలడో చైతన్య ప్రజేత అతడే అతడే మహామనీషి శ్రీ శ్రీ పొప్పూరు రామాచార్యులు గారు. అలనాటి దేశ స్వతంత్ర ఉద్యమంలో పరదేశి పాలన పారద్రోలుటకు పేదరికమును చదువును లెక్క చేయక స్వయం ప్రతిపత్తితోడ జీవనంబు చేయుచో ప్రజాభ్యుదయ ప్రగతి ప్రతాన్వయ అక్షర జరాజర సాహిత్య రూఢుడై దేశంబున రాజకీయ ఆర్థిక సాంస్కృతిక కళారంగాలలో మన రాయలసీమ ప్రాంత రాణింపు కోసమై.